గుజరాత్ జానపద కథ విదూషకుడి సమస్య. ఒకానొకప్పుడు వినయుడనే రాజుండేవాడు. ఆయనకు చదరంగం అంటే మహా ఇష్టం. అయితే రాజు కనుక ఆయనతో సమవుజ్జీగా ఆడటానికి ఎవ్వరూ ముందుకు వచ్చేవారు కారు. ఆస్థాన విదూషకుడు మాధవుడు మాత్రం రాజు దగ్గర ఉన్న చనువు కొద్దీ రాజుతో తరచూ చదరంగం ఆడేవాడు. సమయం ఉన్నప్పుడల్లా ఇద్దరూ చదరంగం బల్ల దగ్గర కూర్చునేవారు. రాజు విలువైన మణులు మాణిక్యాలు ఆటలో పందెం కాసేవాడు. మాధవుడు సాధారణ వస్తువులను పందెంగా పెట్టేవాడు. విదూషకుడు చదరంగం ఆడటంలో చాలా నేర్పరి. రాజు అతనితో ఆడుతూ ఎన్నో మెళకువలను నేర్చుకునేవాడు. ఆటలోకి దిగారంటే రాజు విదూషకుడు అనే తరతమ భావాలు మరిచిపోయి సమవుజ్జీలుగా భావించి ఆటలో లీనమైపోయేవారు. ఒకరోజు ఇద్దరూ ఆటలో నిమగ్నులై ఉన్నప్పుడు అన్నను వెతుక్కుంటూ విదూషకుడి చెల్లెలు మోహిని సరాసరి రాజభవనంలోకి వచ్చింది. పేరుకు తగ్గట్టే ఆమె చాలా సౌందర్యవతి. ఆమెను చూసి రాజు ముగ్ధుడయ్యాడు. మరునాడు చదరంగం బల్ల ముందు ఆటకు కూర్చుంటూ, మీ చెల్లెల్ని పందెం కాస్తావా? ఆటలో నేను గెలుపొందితే ఆమెను నా రాణుల్లో ఒకటిగా చేసుకుంటాను అన్నాడు రాజు విదూషకుడితో. విదూషకుడు విస్మయంతో తన కేసి చూడటం గమనించిన రాజు, ఒకవేళ ఆటలో నువ్వు గెలుపొంది నేను ఓడిపోతే ప్రవాళ నగరాన్ని నీకు ఇస్తాను అన్నాడు. విదూషకుడు కొంచెంసేపు మౌనంగా ఆలోచించి, ప్రభు, మనం కాచే పందాలు సమంగా లేవు, పైగా నాకు నగరం మీద మక్కువ లేదు అన్నాడు. మరేం కావాలో కోరుకో అన్నాడు రాజు. తీరా చెప్పాక ప్రభువులు ఆగ్రహించకూడదు అన్నాడు విదూషకుడు వినయంగా. కావలసిన దాన్ని నిర్భయంగా కోరుకో, ఇస్తాను అన్నాడు రాజు. తమరు తమ సోదరిని మా చెల్లెలికి సమంగా పందెం కాయాలి అన్నాడు విదూషకుడు. రాజు ఒక్క క్షణం దిగ్భ్రాంతి చెందాడు. ఆ తర్వాత నెమ్మదిగా ఆలోచించాడు. అప్పటికే విదూషకుడి చెల్లెల్ని వివాహమాడాలన్న నిర్ణయానికి వచ్చేశాడు కనుక సరే అలాగే అని తల పంకించాడు రాజు. ఆట ఆరంభమయ్యింది. ఇద్దరూ ఏకాగ్రతతో ఆడసాగారు. విదూషకుడి వద్ద నేర్చుకున్న మెళకువలన్నిటినీ ఉపయోగించి రాజు చాలా జాగ్రత్తగా పావులు కదపసాగాడు. విదూషకుడికి ఓడిపోవడం తప్పదు అన్న పరిస్థితి ఏర్పడటంతో రాజు మనసులో రకరకాల ఆలోచనలు కదలాడాయి. తను మోహినిని వివాహమాడే అద్భుత ఘడియలను తలుచుకుంటూ ఆటలో తప్పటడుగు వేశాడు. విదూషకుడు గెలిచాడు. రాజు ఓటమిని అంగీకరించాడు. విదూషకుడు పరమానందం చెందాడు. ప్రభు, తమ సోదరిని పంపండి, వివాహమాడతాను అన్నాడు వినయంగా. వివాహమాడతావా అంటూ విస్మయం చెందిన రాజు, నాకున్నది ఒక్కగానొక్క సోదరి, ఆమెకు అప్పుడే నగరంలోని సంపన్న వర్తకుడితో వివాహమయ్యింది. నీకు మరేం కావాలన్నా కోరుకో, సంతోషంగా ఇస్తాను అన్నాడు.
అది న్యాయం కాదు కదా ప్రభు. తమరు ఆమెను పణంగా వడ్డారు కదా. ప్రభువులు మాట తప్పరని భావిస్తాను అన్నాడు విదూషకుడు పట్టుదలతో. రాజు విదూషకుడికి పట్టుబడిపోయినట్టు గ్రహించాడు. సరే, రేపు నా సోదరి మా తల్లిని చూడటానికి ఇక్కడికి వస్తోంది. ఆమెను నీ వెంట రమ్మంటే రాకపోవచ్చు. కాబట్టి ఆమె నువ్వు వెంట పెట్టుకు వెళ్ళడానికి నీకు ఒక అవకాశం కల్పిస్తాను. ఆ ప్రకారం చెయ్యి అంటూ ఏం చేయాలో చెప్పాడు. రాజుగారి చెల్లెలు సునీతాదేవి అనుకున్నట్టు తల్లిని చూడటానికి రాజభవనానికి వచ్చింది. మరునాడు సాయంకాలం రాజు నదీ తీరంలో బాహ్యాళికి వెళ్ళి వద్దామని ఆమెను ఆహ్వానించాడు. ముందు రాజు, వెనక ఆయన చెల్లెలు వెళుతూ ఉండగా ఆమె దాపులనున్న ఒక తామర తటాకాన్ని చూసింది. తటాకం నిండుగా తామర పుష్పాలు వికసించి ఉన్నాయి. ఆహా, ఎంత అందమైన దృశ్యం అంటూ రాజు ముందుకు నడిచాడు. సునీతాదేవి మనసులో తళుక్కున ఒక ఆలోచన తోచింది. అన్నయ్య, మీకు కొన్ని తామర పుష్పాలు కోసి ఇస్తాను అంటూ తటాకం ఒడ్డుకుపోయి ముందుకు వంగి ఒక పువ్వును కోయబోతూ కాలు జారి తటాకంలోకి పడిపోయింది. ముందుగానే వేసుకున్న పథకం ప్రకారం రాజు తిరిగి కూడా చూడకుండా ఏమీ ఎరగనట్టు వెళ్ళిపోయాడు. సునీతాదేవి చుట్టుపక్కల కలయ చూసింది. అన్న కనిపించలేదు. తను కొలనులో పడిపోయిన సంగతి తెలియక అన్న వెళ్ళిపోయి ఉంటాడని అనుకుని, ఎవరైనా వచ్చి కాపాడండి, నీళ్లల్లో మునిగిపోతున్నాను, కాపాడండి, కాపాడండి అని కేక పెట్టింది. ఎప్పుడు పిలుస్తుందా అని దాపులనే కాచుకుని ఉన్న విదూషకుడు ఒక్క గెంతున గుర్రంపై నుంచి కిందికి దూకి సునీతను సమీపించి చేయి అందించాడు. యువరాణి అతని చేయి పట్టుకుని గట్టు మీదికి ఎక్కి వచ్చింది. యువతీరత్నమా, నా చేయి పట్టుకున్నావు గనుక ఇక నిన్ను వదిలిపెట్టను. నాతో వచ్చి నన్ను వివాహమాడి నాతోనే నా భార్యగా జీవించు అన్నాడు విదూషకుడు ఉత్సాహంగా. సునీతాదేవి ఒక్క క్షణం దిగ్భ్రాంతి చెందింది. నేను యువరాణి సునీతాదేవిని, నన్ను రక్షించినందుకు సర్వదా కృతజ్ఞురాలిని. అయినా నేను వివాహితను, నిన్నెలా పెళ్ళాడగలను అన్నది. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతం నిన్ను ఇక్కడ ఒంటరిగా విడిచి వెళ్ళలేను. రా, మా ఇంటికి వెళదాం, గుర్రం మీదికి రా అంటూ విదూషకుడు గుర్రం మీదికి ఎగిరి కూర్చున్నాడు. సునీతాదేవి మరొక మార్గం కనిపించక మౌనంగా వెళ్లి గుర్రాన్ని అధిరోహించి విదూషకుడి వెనక కూర్చుంది. గుర్రం నగరంలో ఒక మారుమూలనున్న చిన్న ఇంటి ముందు ఆగింది. గుర్రం దిగి ఇంట్లోకి అడుగుపెట్టాక విదూషకుడు సునీతాదేవికి చదరంగం ద్వారా తాను ఆమెను రాజుగారి నుంచి ఎలా గెలుచుకున్నది తెలియజేశాడు. తనకు తెలియకుండా, తన అనుమతి పొందకుండా రాజు తనను చదరంగంలో పణంగా పెట్టాడని సునీతాదేవి గ్రహించింది. ఆవేదన చెందింది. అయినా రాజుగారి గౌరవాన్ని కాపాడాలని, సరే, నేను ఇక్కడే ఉంటాను. అయితే మన వివాహం మాత్రం వచ్చే పౌర్ణమికే అన్నది. విదూషకుడు అంగీకరించాడు. సునీతాదేవి ఆ క్షణం నుంచే అక్కడి నుంచి తప్పించుకోవడం ఎలాగా అని తీవ్రంగా ఆలోచించసాగింది. పౌర్ణమికి ఇంకా రెండు మూడు రోజులు ఉన్నాయనగా రహస్యంగా ఇంటి నుంచి బయటపడింది. పుట్టినింటికి కాకుండా తిన్నగా భర్త భవనానికి చేరుకుంది. ఆమె భర్తకేమో ఇక్కడ జరిగిన సంగతులేవీ తెలియవు. యువరాణి కనిపించకపోవడంతో విదూషకుడు హడావిడిగా రాజు దగ్గరికి వెళ్ళి సంగతి చెప్పాడు. తన చెల్లెలు భర్త ఇంటికి వెళ్ళి ఉంటుందని, ఆమెను మళ్ళీ ఇక్కడికి రప్పించటం సాధ్యం కాదని రాజు చెప్పాడు. కావాలంటే విదూషకుణ్ణే అక్కడికి వెళ్ళి మొరపెట్టుకోమని సలహా కూడా ఇచ్చాడు. విదూషకుడు యువరాణి అత్తవారింటికి వెళ్ళాడు. సంగతి తెలియగానే సునీతాదేవి భర్త ఆగ్రహోదగ్రుడయ్యాడు. కేవలం చదరంగంలో తన భార్యను పణంగా పెట్టినందుకు రాజు మీద, వివాహిత అని తెలిసి ఆమెను పెళ్లాడటానికి చూస్తున్న విదూషకుడి మీద మండిపడ్డాడు. చదరంగంలో కాదు, చేవ ఉంటే ఇప్పుడు నాతో కత్తి యుద్ధం చేసి జయించి సునీతను తీసుకువెళ్ళు అని విదూషకుడికి సవాలు విసిరాడు. విదూషకుడు అయిష్టంగానే అందుకు అంగీకరించాడు. మరునాడే ఇద్దరూ కత్తి యుద్ధానికి సన్నద్ధులయ్యారు. అయితే యుద్ధం ఆటేసేపు జరగలేదు. యువరాణి భర్త కాలు మడతబడి కింద పడటంతో అతని చేతిలోని కత్తి రెండుగా విరిగి కొస అతని గుండెల్లోకి గుచ్చుకోవడంతో అక్కడికక్కడే మరణించాడు. భర్త మరణానికి సునీతాదేవి బోరున విలపించింది. ఆమె విషాదానికి అంతం లేకుండా పోయింది. దుఃఖం ఉపశమించేంత వరకు ఏమీ మాట్లాడకూడదని విదూషకుడు మౌనంగా ఊరుకున్నాడు. ఆచారం ప్రకారం సునీతాదేవి భర్త చితి చుట్టూ ఏడుసార్లు ప్రదక్షిణ చేసి చితికి నిప్పంటించింది. మంటలు వ్యాపించగానే ఆమె పతి వియోగాన్ని భరించలేక మంటల్లోకి ఉరికి భర్తతో పాటు సహగమనం చేసింది. ఈ హఠాత్ సంఘటన చూసి విదూషకుడు ఖిన్నుడయ్యాడు. ఆ తర్వాత దుఃఖభారంతో అక్కడ ఉండలేక రాజ్యం వదిలిపెట్టాడు. ఉన్న చోట ఉండలేక దేశదిమ్మరి అయ్యాడు. సునీతాదేవి జ్ఞాపకం వచ్చినప్పుడల్లా తన వల్లే ఆమెకి దుర్గతి పట్టిందని పశ్చాత్తాపంతో దహించుకుపోసాగాడు. తన భర్త పట్ల ఆమె ప్రదర్శించిన విశ్వాసం తలుచుకున్నప్పుడల్లా ఆమె పట్ల అతనికి గౌరవం పెరగసాగింది. సునీతాదేవి భర్తను తను చంపలేదు. ప్రమాదవశాత్తు అతను మరణించాడు. ద్వంద్వ యుద్ధంలో జయిస్తే తన భార్యనే అప్పచెబుతానన్న వీరుడికి అలాంటి దుర్గతి పట్టడం దారుణం అనిపించింది. ఇలాంటి రకరకాల ఆలోచనలతో విదూషకుడు వివిధ ప్రాంతాలు తిరిగాడు. ఆఖరికి ఒక పల్లెటూరు చేరాడు. అక్కడొక బైరాగిని చూశాడు. ఆయన మాటలు విదూషకుడికి ఊరట కలిగించాయి. విచారం నుంచి ఉపశమనం లభించింది. మాటల సందర్భంలో బైరాగి విదూషకుడికి మరణించిన వారిని బతికించవచ్చని చెప్పాడు.
మరణించిన సునీతాదేవిని ఆమె భర్తను బతికించుకునే అవకాశం ఉంటుందన్న ఆశతో విదూషకుడు తన కథను బైరాగికి చెప్పుకున్నాడు. అంతా విన్న ఆయన కొంతసేపు మౌనంగా ఆలోచించి, ఉత్తర దిశగా మూడు యోజనాల దూరం వెళ్ళావంటే ఒక కొండ వస్తుంది. ఆ కొండల మధ్య ఒక గ్రామం ఉంది. ఆ మారుమూల గ్రామంలోని కొందరికి చచ్చిన వారిని బతికించే మృత సంజీవని మంత్రం తెలుసునని విన్నాను. అక్కడికి వెళ్ళి వారికి సేవలందించి వారిని మెప్పిస్తే ఆ మంత్రం నీకు ఉపదేశించగలరు అన్నాడు. విదూషకుడు ఆ క్షణమే కొండలకేసి బయలుదేరి కొన్నాళ్లకు అక్కడికి చేరుకున్నాడు. ఒక గ్రామంలోని ప్రజలు పక్షులను చంపి తినడం, ఆ తర్వాత చచ్చిన పక్షి ఏకలను చర్మాన్ని ఒక చోట చేర్చి ఏదో మంత్రం చెప్పడం, మరుక్షణమే చర్మానికి ఈకలకు ప్రాణం వచ్చి పక్షులు ఎగిరి వెళ్లడం విదూషకుడు చూశాడు. బైరాగి చెప్పిన గ్రామం ఇదే అని గ్రహించిన విదూషకుడు ఆ గ్రామంలోనే ఉంటూ మంచిగా మాట్లాడుతూ వారి కార్యకలాపాలలో పాలు పంచుకోసాగాడు. ఆ గ్రామస్తులు పక్షులను చంపి తిని ఆ తర్వాత వాటికి ప్రాణం పోయటం విదూషకుడు మళ్లీ చూశాడు. అదెలా సాధ్యమని వాళ్లను ఆశ్చర్యంతో అడిగాడు. గ్రామస్తులు అతన్ని ఒక వృద్ధురాలి దగ్గరికి తీసుకువెళ్లారు. విదూషకుడి తరపున గ్రామస్తుల వేడుకోలును ఆలకించిన వృద్ధురాలు అతనికి మృత సంజీవని మవిద్యం నేర్పటానికి అంగీకరించింది. ఆమె అతన్ని తన గుడిసెలోని చీకటి మూలకు తీసుకుపోయింది. అతను మంత్రాన్ని ఆరుసార్లు వల్లించేలా చేసింది. విదూషకుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన రాజ్యానికి తిరుగు ప్రయాణం అయ్యాడు. రాజధానికి చేరి యువరాణి సునీతాదేవి సహగమనం చేసిన స్థలానికి చేరాడు. అక్కడి భస్మరాశిపై నీళ్లు చల్లి కళ్ళు మూసుకుని మూడుసార్లు మంత్రం జపించాడు. కళ్ళు తెరవగానే సునీతాదేవి ప్రాణాలతో లేచి రావడం చూశాడు. విదూషకుడు మళ్లీ కళ్ళు మూసుకుని మూడుసార్లు మంత్రం జపించగానే సునీతాదేవి భర్త కూడా సజీవుడై లేచాడు. విదూషకుడు పరమానందం చెందాడు. సునీతాదేవి భర్త విదూషకుణ్ణి సమీపించి, మాధవ, కత్తి యుద్ధంలో నువ్వు జయించావు కాబట్టి సునీత మీద హక్కు నీకే ఉంది అన్నాడు. సునీత నోరు విప్పలేదు, మౌనం వహించింది. ఆమెను చేపట్టడమా వద్దా అన్న పెద్ద సమస్య విదూషకుడికి ఎదురయింది. సరిగ్గా ఆ సమయానికి అటుకేసి వచ్చిన బైరాగి అతని సమస్యను గ్రహించి, మాధవ, నువ్వు ఆమెకు ప్రాణం పోశావు. ప్రాణదాత తండ్రితో సమానం. తండ్రిగా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు అన్నాడు. ఆ వెంటనే విదూషకుడు సునీతాదేవి చేతిని ఆమె భర్త చేతిలో పెట్టి ఒక్క మాటైనా మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రాజ్యంలో విదూషకుడి జాడ కనిపించలేదు.
కథ సమాప్తం. తొందరపాటు. తండ్రి వదిలిపోయిన వ్యాపారాన్ని ఎంతో సమర్థవంతంగా నడుపుకొస్తున్న కొడుకు విష్ణు అంటే శాంతమ్మకు ఎక్కడలేని గారాబం, ప్రేమ. ఆమె ఒకనాడు అతనికి భోజనం వడ్డిస్తూ, పది రోజుల్లో రాబోయే సంక్రాంతి పండుగకు మీ రామం మావయ్య కూతురుతో సహా వస్తున్నాడట అన్నది. రామం మావయ్య? అసలు ఆ పేరు విన్నట్టే గుర్తులేదు అన్నాడు విష్ణు ఆశ్చర్యపోతూ. శాంతమ్మ అవునన్నట్లు తలాడించి, ఒకప్పుడు స్వంత అక్కా తమ్ముళ్ళ ఉండేవాళ్లం. వాడు నాకు పినతల్లి కొడుకు, నాకంటే ఆరేళ్లు చిన్న. నాకు పెళ్ళై ఈ ఊరు వచ్చేసినాక వాడు ఉత్తరాదికి పోయి ఏదో వ్యాపారం చేస్తూ అక్కడే స్థిరపడిపోయాడని తెలిసింది. మళ్ళీ ఇన్నాళ్లకు వాడే బంధువులందరినీ చూడాలని ఉందని, ముఖ్యంగా కూతురుకు ఈ ప్రాంతపు సంబంధం చేయాలనుకుంటున్నానని, అంచేత పండక్కి వస్తున్నానని కబురు చేశాడు. అది సంగతి అంటూ ముగించింది. ఆ తర్వాత శాంతమ్మ ఏదో ఆలోచిస్తున్న దానిలా ఒకటి రెండు క్షణాలాగి, ఈనాడు మనం అంతో ఎంతో స్థితిపరుల లెక్కలోకి వస్తామని వాడికి తెలిసి ఉంటుంది. కూతుర్ని నీకిస్తానంటాడో ఏమో అన్నది. విష్ణు తల్లి మాట తీరుకు ఆశ్చర్యపడుతూ, అంటే ఏం అంటూ ప్రశ్నించాడు. మరేం లేదు, రామం పెళ్ళాం గయ్యాళిదని పిసినుగొట్టుదని విన్నాను. కూతురుకు తల్లి బుద్ధులేమైనా వచ్చాయేమో మరి అంటూ శాంతమ్మ ఆగి, సీతాపతి గారు వాళ్ళ అమ్మాయి జలజన్ నీకిచ్చే ఉద్దేశంలో ఉన్నారని తెలిసింది. అంచేత రామం నిన్నేమైనా అడిగితే అమ్మతో మాట్లాడు అని చెప్పు, అంతేగాని తొందరపడకు అన్నది. ఎదురు చూసిన పండగ రానే వచ్చింది. గొబ్బెమ్మలు తీర్చిదిద్దిన వాకిట్లోకి ముద్దబంతి పువ్వులా చక్కగా పొందికగా ఉన్న మేనకోడలు కాలు మోపేసరికి శాంతమ్మ ఆలోచనలు మళ్ళీ మరొక దారి పట్టాయి. పిల్ల చూడటానికి ఎంత బాగుంది, ఆ జలజ దీని కాలిగోటికి పోలదు, బుద్ధెలాంటిదో మరి అనుకుంటూనే బాగున్నావా అత్తయ్య అంటూ మేనకోడలు నవ్వుతూ కలుపుగోలుగా పలకరించేసరికి ఎంతో ఆనందపడిపోతూ, బావున్నానమ్మా, రండి రండి అంటూ తమ్ముణ్ణి మేనకోడలు పద్మను ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించింది. ఆ రాత్రి ఇంటికి రాగానే శాంతమ్మ కొడుకుతో రహస్యంగా, ఒరే బాబు, పిల్ల ఎంత ముచ్చటగా ఉందో చూసావా, ఒత్తికైన పిల్లరా, ఒక్క నాలుగు రోజులు చూసి రాము ఏమీ అనకపోయినా నేనే సంబంధం మాట్లాడేద్దామా అని ఆలోచిస్తున్నాను అన్నది. అమ్మా, వాళ్ళ ఆలోచనలు ఏమిటో తెలుసుకోకుండా తొందరపడటం మంచిది కాదు అని విష్ణు తల్లిని హెచ్చరించాడు. మరి రెండు రోజులు గడిచాక ఒకనాటి రాత్రి శాంతమ్మ కొడుకును పక్కకు పిలిచి, పద్మ నాకు బాగా నచ్చిందిరా, ఇంటి పని పాట బాగా చక్కగా చేస్తోంది. పెళ్లి మాట మామయ్య ఎందుకు తేవటం లేదో నాకు అర్థం కావటం లేదు. నేనే వాడితో మాట్లాడే మాట్లాడేయదలుచుకున్నాను, ఏమంటావు అన్నది. విష్ణు కాస్త చిరాకుగా, వాళ్ళింకా వారం రోజులైనా ఉంటారు కదా, కాస్త ఓపిక పట్టు. నువ్విలా తొందరపడితే మనం వాళ్ళ దృష్టిలో చులకనైపోతాం అన్నాడు. శాంతమ్మ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విష్ణు కూడా అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా వెనక నుంచి నెమ్మదిగా బావా అన్న పిలుపు వినిపించింది. విష్ణు తిరిగి చూసేసరికి పద్మ అతన్ని సమీపిస్తూ, నువ్విప్పుడు అత్తయ్యతో మాట్లాడిన మాటలు నాకు వినిపించాయి అంటూ ఆగింది. విష్ణు కాస్త తడబడుతూ, అమ్మకి ఈ మధ్య తొందరపాటు ఎక్కువయింది అందుకని అంటూ ఆగిపోయాడు. పద్మ చిన్నగా నవ్వి, అత్తయ్య మనసులో ఆలోచనలన్నీ నేను గ్రహించాను. నోటిని ఉపయోగించి మనుషుల్ని నెగ్గుకురాగల మనిషి కాదు. అటువంటి మనిషి తనకు ఎలాంటి కోడలు వస్తుందో, వృద్ధాప్యంలో తనను ఎలా చూసుకుంటుందో అని భయపడటం, బెంగపడటం సహజం. అందుచేత కాస్త నెమ్మదస్తురాలైన పిల్ల కనపడగానే ఎలాగైనా ఆ పిల్లను తన కోడల్ని చేసుకోవాలన్న ఆతృత, తొందరపాటు కలుగుతాయి. పైగా ఆవిడకు నువ్వొక్కడవే కొడుకు కదా అన్నది. విష్ణు అవునన్నట్టు తలాడించాడు. పద్మ తిరిగి మాట్లాడుతూ, మనిషి మనస్తత్వాన్ని సరిగ్గా గ్రహించగలిగితే ఆ మనిషి ప్రవర్తనలో మంచి చెడ్డలు కూడా సరిగ్గా తెలుస్తాయి. లేకపోతే పగిలిన అద్దంలో ప్రతిబింబంలాగే అన్నీ వంకర టింకరగా కనిపిస్తాయి. ఎవరిని గురించైనా తర్కించకుండా తొందరపాటు కొద్దీ అభిప్రాయాలు ఏర్పరచుకోవటం వివేకం కాదన్న సంగతి నీకు తెలియంది కాదు. మా అమ్మా నాన్నల విషయంలో అదే జరిగింది. మా నాన్న వ్యాపార దక్షతతో సంపాదించిన ఆస్తులను దుబారా లేకుండా పొదుపుగా గృహ నిర్వహణ చేస్తూ మరింత వృద్ధికి తోడ్పడింది. ఆవిడ నిక్కచ్చితనం వల్ల పిసినుగొట్టుదని, గయ్యాళిదని కూడా పుకార్లు వచ్చాయి. మన బంధువర్గమంతా మా అమ్మ గురించి ఏమనుకుంటున్నారో ఇక్కడికి వచ్చాక మా నాన్నకు తెలిసింది. ఇప్పుడు పెళ్లి సంబంధం గురించి అత్తయ్యతో చెప్పలేక ఊరుకోలేక సతమతమవుతున్నాడు. ఒకవేళ అత్తయ్య నన్ను కోడల్ని చేసుకుంటానని అడిగే మాటుంటే మేము ఆవిడను మరింతగా అభిమానించి గౌరవించే వాళ్ళమే గాని చులకనగా చూసేంత మూర్ఖులం ఏమాత్రం కాదు బావా అంటూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా చప్పున తల వంచుకుంది. విష్ణు ఒక అడుగు ముందుకు వేసి ఆమె చెయ్యి పట్టుకుంటూ, అమ్మది తొందరపాటని అన్నాను గాని ముందు వెనక ఆలోచించకుండా మాట జారిన తొందరపాటు నాది పద్మ, నన్ను క్షమించు. అయితే ఇప్పుడు మాత్రం నేనిక తొందరపడటమే మంచిదనిపిస్తోంది అన్నాడు. పద్మ ఆశ్చర్యంగా, దేనికి తొందర అంటూ ప్రశ్నించింది. మన పెళ్ళికి అమ్మని నన్ను ఇంతగా ఆకట్టుకున్న నిన్ను ఈ ఇంటి కోడల్ని చేసి అక్కా తమ్ముళ్ళిద్దరినీ సంతోషపెట్టేందుకు నేను తొందరపడాలి అన్నాడు విష్ణు నవ్వుతూ.
కథ సమాప్తం. బేతాళ కథ, అగమ్యుడి మహాకావ్యం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎన్ని ఇక్కట్లు కలుగుతున్నా వేడని నీ పట్టుదల చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతున్నది. తెలియక ఎవరికైనా అనర్హుడికి కృతజ్ఞత చూపించదలచి ఈ శ్మశానంలో యాతనల పాలవుతుంటే మాత్రం చివరకు నందపురం యువరాజులాగా నువ్వు కూడా నిజాయితీని కోల్పోవలసి వస్తుంది. ఇందుకు ఉదాహరణగా నీకు ఆ యువరాజు కథ, అగమ్యుడనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. నందపురంలో ఉండే అగమ్యుడికి తాను చాలా గొప్పవాడిని అనిపించుకోవాలనే కోరిక. ఒకప్పుడు వాడు పూట గడవని పేదవాడు. డబ్బు సంపాదించటానికి ఎంతో శ్రమించాడు, క్రమశిక్షణ పాటించాడు. ఇప్పటికీ వాడు పెద్ద భాగ్యవంతుడేమీ కాదు. కానీ వాడికి ఉండటానికి ముచ్చటైన ఇల్లుంది. వాడి భార్యకు తగుమాత్రమైన నగలు, పట్టు చీరలు ఉన్నాయి. వాడి పిల్లలు జీవితంలో స్థిరపడి సుఖజీవనం చేస్తున్నారు. ఎక్కువ శ్రమ పడకుండా రోజులు సుఖంగా గడిచిపోతూ ఉండటంతో అగమ్యుడికి తీరిక జాస్తి అయింది. ఆ తీరిక సమయంలో ఆలోచించినప్పుడల్లా తాను చాలా గొప్ప పనులు చేసినట్లు వాడికి అనిపించేది. తన గొప్పతనాన్ని ఎవరు ఎందుకు గుర్తించరో ఎంత ఆలోచించినా వాడికి స్ఫురించేది కాదు. తన గొప్పతనాన్ని అంతా గుర్తించటం కోసం అగమ్యుడు చాలామందికి తన జీవిత విశేషాలు చెబుతూ ఉండేవాడు. పేదరికం నుంచి బయటపడటానికి తనెంత శ్రమించాడో వివరించేవాడు. విన్నవాళ్లలో కొందరు విని ఊరుకునేవారు, కొందరు అలాంటివే తమ జీవిత విశేషాలు చెప్పేవారు, మరికొందరు దేశం నిండా ఇలా కష్టపడేవారే ఎక్కువ అనేవారు. ఇలా ఉండగా ఊరుకు పురంధరుడనే పండితుడు వచ్చి మూడు వారాల పాటు రామాయణ గాథను వివరించి చెప్పాడు. పురంధరుడి పాండిత్యాన్ని ఊరంతా మెచ్చుకున్నారు. ప్రతిరోజు ఆయనకు ఎవరో ఒకరి ఇంట అతిథి సత్కారం జరిగేది. అలా ఒక రోజున పురంధరుడు అగ అగమ్యుడింటికి భోజనానికి వెళ్ళాడు. అగమ్యుడు ఆయనకు విందు భోజనం పెట్టాక, అయ్యా, శ్రీరాముడు అష్ట కష్టాలు పడ్డాడు. కానీ అన్ని కష్టాలు ఆయన తన కుటుంబం కోసమే పడ్డాడు. తన తండ్రి మాట విని అడవులకు వెళ్ళాడు. తన భార్యను తిరిగి తెచ్చుకోవాలని రావణుణ్ణి చంపాడు. చివరకు దేశానికి రాజై రాజ్యపాలన చేశాడు. అలాంటి శ్రీరాముడికి దేవుడని పేరొచ్చింది. మరి ఆయనకులా ఎంతోమంది తమ కుటుంబాలను వృద్ధిలోకి తీసుకురావాలని ఎంతో శ్రమ పడుతున్నారు. వారికి శ్రీరాముడికి వచ్చినట్టు గుర్తింపు ఎందుకు రావడం లేదు అంటూ ప్రశ్నించాడు. దీనికి పురంధరుడు, నువ్వు వేసిన ప్రశ్న చాలా గొప్పది. ఏ దేశంలోనైనా ప్రతి కుటుంబంలోనూ నిత్యం రామాయణం జరుగుతూనే ఉంటుంది. పెద్దల తొందరపాటో, సవతుల ఈర్ష్యాసూయలో, కొందరి స్వార్థ ప్రలోభాలో చాలా కుటుంబాల్లో నరులను, వానరులను, రాక్షసులను సృష్టించి ఆసక్తికరమైన కథలకు దారితీస్తాయి. రాముడు అవతార పురుషుడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం దేవుడే మానవుడుగా అవతరించి సామాన్య మానవుడిలా అన్ని కష్టాలు అనుభవించాడు. సామాన్యుల చేత అసామాన్య కార్యాలను చేయించాడు. ఇక ఇప్పుడు నువ్వు చెప్పేవారి కథలను వాల్మీకి అంత గొప్పగా రాస్తే ప్రతి మనిషి శ్రీరాముడిలా దేవుడవుతాడు. నాకు తెలిసి ఇంతవరకు శ్రీరాముడి లాంటి మరొక మనిషి కథను కావ్యంగా చెప్పిన వారు లేరు. అందుకే శ్రీరాముడికి వచ్చిన గుర్తింపు మరెవ్వరికీ రాలేదు అన్నాడు. అగమ్యుడికి పురంధరుడి మాటలు బాగా తలకెక్కాయి. వాడికి తను శ్రీరాముడంతటి వాడినని నమ్మకం ఉంది. అందుకని వాడు, అయ్యా, మీకు నేను నా కథను వినిపిస్తాను. దాన్ని మీరు రామాయణం లాంటి మహాకావ్యంగా రాయండి. నాకు గుర్తింపు వస్తుంది, తమకు మంచి పేరు వస్తుంది అన్నాడు. పురంధరుడు వెంటనే, కావ్యం సంగతి అలా ఉంచండి, శ్రీరాముడికి సాటి రాగల మీ జీవిత విశేషాలు వినాలని కుతూహలంగా ఉంది అని అతను చెప్పినవన్నీ విన్నాడు. అంతా విన్నాక అతను అమాయకుడని ఆయనకు అర్థమైపోయింది. కానీ అతన్ని చిన్నబుచ్చటం ఇష్టం లేక, వాల్మీకి రాసిన రామాయణాన్ని నలుగురికి వివరించి చెప్పడం వల్లనే నాకు చాలా గుర్తింపు వస్తూ ఉంది. నాకు ఆ గుర్తింపు చాలు. కాబట్టి నీ కథను నీవే కావ్యంగా రాయి. అప్పుడు నీవు శ్రీరాముడి కంటే గొప్పవాడివి అవుతావు. ఎందుకంటే శ్రీరాముడు తన కథను తానే రాసుకోలేకపోయాడు కదా అన్నాడు. ఈ మాటలు అగమ్యుడికి నచ్చాయి. వాడు కావ్యరచన తన వల్ల అవుతుందా అని సంకోచించాడు. కానీ రామ అన్న పదాన్ని ఉచ్చరించలేక మరా అని మాత్రమే అనగలిగిన వాల్మీకి రామాయణం రాయగా లేనిది తను మాత్రం రాయలేనా అని ధైర్యం తెచ్చుకున్నాడు. ఆ తర్వాత తన జీవిత కథను రాశాడు. రాసినదంతా ఒకటికి రెండు సార్లు చదువుకున్నాడు. ఎంత బాగా రాశానో అనుకుని ముందుగా కావ్యాన్ని తన భార్యకు చదివి వినిపించాడు. అగమ్యుడి భార్య అంతా విని, ఇది నాకెందుకు వినిపించటం, ఇందులో నాకు తెలియందేముంది కనుక అని విసుక్కుంది. రామాయణంలో మాత్రం తెలియందేముందని మళ్ళీ మళ్ళీ వింటాము అన్నాడు అగమ్యుడు. రాముడి కథ వినడానికి ఇంపుగా ఉంటుంది. ఈ కథ తెలియని వాళ్లకు వినిపించటం మంచిది అన్నది అగమ్యుడి భార్య. చివరికి వాడు మనవలను మనవరాళ్లను పిలిచి, లవకుశలు రామాయణాన్ని ప్రచారం చేశారు. మీరు నా కావ్యాన్ని పాటలుగా పాడి ప్రచారం చేసి తాతగారి రుణం తీర్చుకోండి అని చెప్పాడు. వాళ్ళందరూ అడ్డంగా తలలూపి, మాకు నీ కథ నచ్చలేదు, కావాలంటే మేము రామాయణాన్ని పాటలుగా పాడి ప్రచారం చేయమంటే చేస్తాం అన్నారు. తన జీవిత కథ ఎవ్వరూ వినే యోగం లేదని మనసు రాయి చేసుకున్న సమయంలో అగమ్యుడి అదృష్టం పండింది. ఒక రోజున వాడికి ఏదో పని మీద పొరుగురు బయలుదేరాడు. దారిలో బాట పక్కన ఒక చెట్టు కింద వెల్లకిలా పడి ఉన్న యువకుడొకడు కనిపించాడు.
యువకుడు స్పృహలో లేడు. అంతలో అలా గ్రామం వైపు ఒక ఒంటెద్దు బండి వెళ్తుంటే అగమ్యుడు ఆ యువకుణ్ణి బండిలోకి చేర్చి నందపురం తీసుకుని వెళ్ళాడు. వైద్యుడు యువకుణ్ణి పరీక్ష చేసి, ఈ యువకుడు ఏ చెట్టుదో పిచ్చి పండును తిన్నాడు. ఇతడికి నేనిచ్చే మందును తినిపించి నాలుగు రోజుల పాటు దగ్గరుండి సపర్యలు చేస్తే కోలుకుంటాడు అని అగమ్యుడికి చెప్పి మందిచ్చాడు. నాలుగు రోజుల తర్వాత స్పృహ వచ్చాక జరిగిందంతా తెలుసుకున్న అతను అగమ్యుడితో, మీరు సాయం చేయకపోతే నా ప్రాణాలు గాలిలో కలిసిపోయి ఉండేవి, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను అన్నాడు. నిజంగా నీకు నా రుణం తీర్చుకోవాలనుంటే నేను రాసిన కావ్యం విని దాన్ని మెచ్చుకో అన్నాడు అగమ్యుడు. కృతజ్ఞత కొద్దీ ఆ యువకుడు అగమ్యుడి కావ్యాన్ని పూర్తిగా విన్నాడు. అతడికి అగమ్యుడి పట్ల కృతజ్ఞతాభావం ఉండటం వల్ల విసుగనిపించినా ఆ మాట పైకి చెప్పక ఆ కావ్యాన్ని అదే పనిగా మెచ్చుకున్నాడు. అప్పుడు అగమ్యుడు నిట్టూర్చి, ఎప్పటికీ నా మొదటి కోరిక తీరింది, ఇక రెండో కోరిక ఎప్పటికి తీరుతుందో అన్నాడు. ఆ యువకుడు కుతూహలంగా, ఒక కోరిక తీర్చిన వాణ్ణి రెండోది తీర్చగలను, సంకోచించకుండా మీ రెండో కోరిక ఏమిటో చెప్పండి అన్నాడు. అది తీర్చటం నీ వల్ల కాదు, ఈ దేశపు రాజు మాత్రమే తీర్చగలడు అన్నాడు అగమ్యుడు నిరుత్సాహంగా. నేను ఈ దేశపు రాజును కాదు కాని యువరాజును, మహారాజు నా మాట కాదనడు అంటూ యువరాజు అగమ్యుణ్ణి ప్రోత్సహించాడు. తను కాపాడింది మారువేషంలో దేశాటన చేస్తున్న యువరాజునని తెలియగానే అగమ్యుడు ఉత్సాహంగా, మిమ్మల్ని ఇలా కలుసుకోవటం నా అదృష్టం, నా కావ్యానికి రామాయణం అంత ప్రచారం లభించాలన్నదే నా రెండో కోరిక అన్నాడు. యువరాజు ఇది విని తెల్లబోయాడు. ఎక్కడి శ్రీరాముడు, ఎక్కడి అగమ్యుడు, ఇప్పుడేం చేయడమా అని. కుశాగ్రబుద్ధి అయిన యువరాజు కొంచెంసేపు ఆలోచించేసరికి ఒక ఉపాయం తట్టింది. అతడు అగమ్యుడితో, ఇంతవరకు నీ కావ్యాన్ని ఎంతమందికి వినిపించారు అని అడిగాడు. సుమారు పన్నెండు మంది దాకా నా కావ్యాన్ని విని ఉండొచ్చు అన్నాడు అగమ్యుడు. అలాగా, ఈ దేశంలో పది లక్షల మంది ప్రజలున్నారు. ఇంతవరకు కావ్యాన్ని విన్న పన్నెండు మంది తప్పించి తక్కిన వారందరూ నీ కావ్యాన్ని అదే పనిగా మెచ్చుకునేలా ప్రచారం చేస్తాను. అయితే నువ్వు నాకొక మాట ఇవ్వాలి. వాల్మీకి తన జీవితంలో ఒక్క కావ్యాన్నే రాశాడు, అది ఒక్కసారే. నువ్వు కూడా వాల్మీకిలాగే జీవితంలో మళ్ళీ కావ్యాన్ని రాయకూడదు అన్నాడు యువరాజు. అగమ్యుడు దీనికి అంగీకరించాడు. యువరాజు అగమ్యుణ్ణి తనతో పాటు రాజధానికి తీసుకుని వెళ్ళి మహారాజుకు పరిచయం చేసి, ఇతని పేరు అగమ్యుడు, ఇతడు నా ప్రాణదాత, ఇతను ఒక మహాకావ్యాన్ని రాశాడు. ఆ కావ్యం వాల్మీకి రామాయణంతో సరిపోలుతుంది. ఇతడికి మన ఆస్థానంలో గౌరవ స్థానం కల్పించాలి. ఇతడి కావ్యం గొప్పతనాన్ని దేశమంతటా ప్రచారం చేయించాలి. ఇది నా కోరిక అన్నాడు.
కాబోయే రాజువు నీ కోరికను మన్నించి తీరాలి అంటూ మహారాజు ఆమోదముద్ర వేయడంతో అగమ్యుడికి రాజాస్థానంలో గౌరవస్థానం లభించింది. ఆ తర్వాత అగమ్యుడి కావ్యం గురించి దేశమంతటా గొప్పగా ప్రచారం జరిగింది. ఆ ప్రచారం ఎంత తీవ్రంగా ఉందంటే ఎందరో కవి పండితులది చదవాలని ఎగబడ్డారు. అయితే ఒక్కరికి ఆ కావ్యం లభించలేదు. ఆ కావ్యం ప్రతి ఒక్కటే ఉంది. అది యువరాజు వద్దనే ఉంది. ఆ కావ్యం కోసం తన వద్దకు వచ్చిన వారితో యువరాజు, దురదృష్టవశాత్తు ఆ కావ్యం అగ్ని ప్రమాదంలో ఆహుతి అయిపోయింది. దాన్ని మళ్లీ రాయడానికి అగమ్యుడు నిరాకరించాడు. అందువల్ల ఆ మహాకావ్యం జ్ఞాపకాలే మిగిలాయి అని చెప్పాడు. ఒక మహాకావ్యం ఆ విధంగా నాశనమైనందుకు కవి పండితులందరూ బాధపడ్డారు. ఇది మహారాజుకు తెలిసింది. ఆయనకు ఇందులో ఏదో తిరకాసు ఉందనిపించి యువరాజును నిలదీశాడు. యువరాజు తండ్రికి నిజం చెబుతూ, అగమ్యుడు ఆ కావ్యానికి ప్రచారం కోరాడు, అది లభించింది. అగమ్యుడు తనకు మహాకవిగా గుర్తింపును కోరాడు, అది లభించింది. ఆ కావ్యం నలుగురి కంట పడనంతకాలమే ఎవరైనా ఈ ప్రచారాన్ని, గుర్తింపును మన్నిస్తారు. అందుకే ఆ కావ్యాన్ని తగలబెట్టాను. మళ్లీ కావ్యాలు, కవిత్వం జోలికి వెళ్లకుండా అగమ్యుడి నుంచి మాట తీసుకున్నాను. నేను నిజాయితీపరుణ్ణి, సత్యవాదిని. అగమ్యుడితో అన్నమాట నిలబెట్టుకున్నాను అన్నాడు. నీ నిజాయితీలో, సత్యవాక్కులో నాకు ఏదో లోపం కనిపిస్తోంది అన్నాడు మహారాజు కాస్త అసంతృప్తిగా. బేతాళుడి కథ చెప్పి, రాజా, దేశ ప్రజలందరినీ అగమ్యుడి కావ్యాన్ని మెచ్చుకునేలా చేయగల యువరాజు వారిలో పన్నెండు మంది తప్ప అని ఎందుకన్నాడు? అన్నమాట తప్పకూడదనుకునే యువరాజు తనకు నచ్చని కావ్యాన్ని మెచ్చుకోవడం నిజాయితీ, సత్యసంధత అనిపించుకుంటుందా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అగమ్యుడి కావ్యాన్ని విన్నవారు పన్నెండుగురు. వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కావ్యాన్ని మెచ్చుకోలేరు. అందుకనే యువరాజు అలాగని తన నిజాయితీని నిరూపించుకున్నాడు. ఎదుటి వారిని, అందులోనూ ప్రాణదాతను సంతోషపెట్టడానికి ఆడే అబద్ధం అబద్ధం అసత్యం అనిపించుకోవు. అందులోనూ ఆ అబద్ధం వల్ల ఎవరికీ ఏ హాని లేదు, యువరాజు స్వప్రయోజనం అంటూ కూడా లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.